Hi friends, welcome to my channel. ఇప్పుడేనండి ఒక కామెంట్ వచ్చింది. కొంతమంది ఛానల్స్ ఉంటారు, వాళ్ళు వీడియోస్కి అడిక్ట్ చేస్తారు, తర్వాత వీడియోస్ పెట్టడం మానేస్తారు ఏంటో అని చెప్పి పెట్టేశారు. సో రీజన్ ఏంటంటే ఈ మధ్య నేను వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదండి. మా సౌమ్య తెలుసు కదా, సో ఇన్ని రోజులు ఏంటంటే నేను ఫేస్ చూపించాను కాబట్టి సౌమ్యాన్ని పెట్టుకొని వీడియోలు తీశాను. సౌమ్య వాళ్ళ అమ్మ ఏంటంటే వచ్చి సౌమ్యాన్ని తీసుకొని వెళ్ళిపోయింది. అసలు మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే సౌమ్య చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న సపరేట్ అయిపోయారండి. సో సౌమ్య వాళ్ళ నాన్న దగ్గర ఉండింది, సౌమ్య వాళ్ళ అక్క వాళ్ళ అమ్మ దగ్గర ఉండింది. సో వీళ్ళకి వీళ్ళకి రిలేషన్స్ కమ్యూనికేషన్స్ అనేవి ఫుల్గా లేవు అనమాట. ఆ అమ్మాయి ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ చనిపోయారో తను ఒక్కటే ఉంటుందని చెప్పి మేము తీసుకొచ్చుకున్నాము. తర్వాత ఇప్పుడు వీడియోస్ తీస్తాను కదా, సో వాళ్ళ అమ్మ చూసి ఏంటంటే ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళడానికి వచ్చింది. అంటే ఏం చెప్పిందంటే ఆవిడ, అమ్మ నేను తీసుకొని వెళ్ళి నాకు నేనైతే చదివించండి అని చెప్పాను, కొంచెం ధైర్యం చెప్పి చదివించండి, నేను ఇక్కడ చెప్తే వినలేదంటే అమ్మాయి వింటే చదివిస్తానమ్మా, లేదంటే పెళ్ళన్నా చేస్తానని చెప్పింది. సో అంతటితో అయితే అది క్లోజ్ అయిపోయిందండి. అంటే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది కదా, సో ఇంకా నేనేంటంటే వీడియోస్ తీయడానికి నాకు తెలుసు కదా, నేను నా ఫేస్ చూపించను, అలా అని మా ఇంట్లో వాళ్ళ ఫేస్ చూపించి మా ఇల్లు చూపించి వీడియో తీయడానికి మా వాళ్ళు నా ముఖం చూపించడానికి ఒప్పుకోరు, ఇంకా వాళ్ళ మొహాలు చూపిస్తాను, మా నాన్న నన్ను ఏం లేదు హ్యాంగ్ చేస్తాడు పైకి. సో ఆ ఆప్షన్ లేదు. ఇంకా రాజుగారు ఉన్నారంటే రాజుగారికి స్టాక్ మార్కెట్ ఉందండి. ఏంటంటే ఆ స్టాక్ మార్కెట్ లిటరల్లీ ఎలా ఉంటుందంటే ఒక్క 1 మినిట్లోనే 5000 లాస్ వస్తుంది, 5000 ప్రాఫిట్ రావచ్చు. ఒక 10 నిమిషాలకే మొత్తం మారిపోతుందండి. అది పైకి కిందకి రోలర్ కోస్టర్ లాగా రైడ్ లాగా ఉంటుంది అనమాట, పైకి కిందకి. సో అట్లాంటి సిచ్యువేషన్లో నేను చూశాను ఒక రోజు నా కళ్ళతోటి ఆ స్టాక్ మార్కెట్ ఎట్లా ఉల్టా పల్టా అవుతుంది అనే విషయం. సో అది చూసి కూడా ఆయన్ని వచ్చి నాకు వీడియో తీయండి అని అడిగేంత డేర్ అయితే నేను చేయలేకపోయాను. బాగోదు కదండి, ఎవరైనా వాళ్ళ పనులు ఆపుకుని మన కోసం ఎందుకు వస్తారు చెప్పండి. సింబాగాడు ఉన్నాడంటే వాడు ఎగ్జామ్స్ ఉన్నాయి నా కాలేజ్ అని చెప్పి వాడు తిరుగుతున్నాడు. సో ఒంటరి పక్షిని అయిపోయాను, ఎలా ఏం చేయాలనేది ఏ ఆప్షన్ లేదు నా దగ్గర. సో అందుకని చెప్పి వీడియోస్ పెట్టట్లేదు. ఆలోచిస్తున్నాను ఇంకొకళ్ళు ఎవరినైనా తెస్తే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారనేది గ్యారంటీ లేదు. అంతకుముందు సౌమ్య ఉండింది, ఇప్పుడు సౌమ్య లేదు. అంతకుముందు వైషు ఉండింది, ఇప్పుడు వైషు లేదు. సో ఎవరెవరైనా ఏంటంటే వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు వెళ్ళిపోతుంటారు, జస్ట్ గెస్ట్ లాగా వస్తున్నారు పోతున్నారు. సో పర్మనెంట్గా ఎవరైనా ఉండే వాళ్ళు అయితే దొరకరండి, నాకు తెలిసి అర్థమైపోయింది. మన పని ఎంతకైనా మనమే చేసుకోవాలి కానీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అయితే అది ఇలాగే అర్ధాంతరంగా ఆగిపోయిద్ది. నేను ఇంకేమనుకుంటున్నానంటే నేను కనిపించకుండా ఒక గోప్రో ఒకటి తీసుకొని దాంతో వీడియో షూట్ చేసి వాయిస్ మాట్లాడుతూ ఏదో ఒకటి చెప్తూ సంథింగ్ అలాగైనా వీడియోస్ తీద్దామని ఒక థాట్ వస్తుంది. కానీ మనిషి కనిపించకపోతే చూస్తారా లేదా అని ఒక డౌట్ వస్తుంది. సో మీరే ఏదైనా ఐడియా ఉంటే నాకు ఇవ్వండి ప్లీజ్, ఎందుకంటే మీరు నన్ను అభిమానించి నా వీడియో చూసేవాళ్ళు కాబట్టి అక్క ఇట్లా కాదు ఇలా చేయక్క మేము చూస్తామంటే తప్పకుండా నేను అలాగే చేస్తాను, ఓకేనా? సో ఇదైతే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి, నాకు ఒక మంచి ఐడియా ఇవ్వండి. నాకైతే ఆలోచించి ఆలోచించి బుర్ర బద్దలైపోతుంది. సౌమ్య వాళ్ళ అమ్మ వచ్చే ముందు ఒక 2 డేస్ ముందే నాకు చెప్పారండి, ఇట్లా వస్తున్నానమ్మా తీసుకువెళ్ళడానికంటే. సరే ఆంటీ వచ్చేసేయండి అన్నాను. సౌమ్య ఏమనిందంటే వచ్చినాక అక్క ఎట్లాగో మా అమ్మ ఇక్కడే ఒక 2 డేస్ ఉంటానంటుంది, ఈ గ్యాప్లో ఏమైనా వీడియోస్ తీద్దాము నీ ఛానల్కి పనికొచ్చేలాగా అని చెప్పేసి అనింది. సర్లే అనింది కదా అని చెప్పి నేనైతే రాజుగారి హెల్ప్ తీసుకుని దగ్గరలో ఉన్న కొంచెం టూరిస్ట్ ప్లేసెస్ ఉంటాయి కదా, అంటే ఒక హిస్టారికల్ టెంపుల్స్ లైక్ అట్లా తిరిగి కొన్ని రీల్స్ తీసాను, అలాగే కొన్ని లాంగ్ వీడియోస్ తీసానండి. సో అవి చిన్నగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే నా ఇల్లు చూస్తే నాకు బాధేస్తుందండి. చూడండి, ఎవరు లేక బూజు పట్టేసింది. అంటే ఈ ఇంటికి తాళం అస్సలు నచ్చలేదు నాకు, ఎప్పుడు ఇక్కడే ఉండేదాన్ని. సో ఇన్ని రోజుల నుంచి ఈ ఇంటి దగ్గరికి ఏంటంటే 3 డేస్కి ఒకసారి వస్తున్నానండి, రావట్లేదు, ఎవరు లేరు కదా. సో నా గార్డెన్ అయితే చాలా పెద్దగా ఉందండి, నీకు నేను వీడియో చూపిస్తాను. అంటే వీడియో తీసాను, అప్లోడ్ చేయలేదు, సో దాన్ని ఎడిట్ చేసి పెడతాను, చూడండి ఒకసారి. ఇప్పుడు చాలా పెద్దగా చేశాను గార్డెన్. అండ్ ఏంటంటే నేను కనీసం మొక్కలకి నీళ్లు పట్టడానికి కూడా రావట్లేదండి. పాపం రాజుగారే వచ్చి ఎర్లీ మార్నింగ్ పెట్టుకొని వెళ్తున్నారంట నీళ్లు. సో మొక్కలు అయితే చాలా బాగున్నాయి, కొత్త మొక్కలు కూడా నాటాను. అవన్నీ వీడియోస్ తీసి చూపిద్దామా, గోప్రో ఉంది కదా మన దగ్గర, అవన్నీ గార్డెనింగ్ వీడియోస్ లైక్ నేను ఏదైనా షాపింగ్, నేను ఎక్కువ షాపింగ్ చేస్తాను, అన్బాక్సింగ్ వీడియోస్ దండిగా వస్తాయి అనమాట. ఇదిగోండి ఈ రోజు కూడా 4 వచ్చాయి పార్సిల్స్. సో అలాంటివి ఏమైనా తీసి పెడదామా అంటే ఉంటారు కదండి కొంతమంది, ఏంటక్క ఈ వీడియోలో ఏముంది ఉత్త సోది తప్ప, ఏంది మా కర్మ అంటారేమోనని భయంగా ఉందండి. సో ఏం చేయమంటారు, నా మంచి కోరుకునే వాళ్ళలాగా మీరే చెప్పండి, నేను అదే చేస్తాను. సో నా దగ్గర చేయాలంటే కొన్ని కంటెంట్స్ ఉన్నాయండి. నేను ఎక్కువ షాపింగ్స్కి వెళ్తాను, ఎక్కువ పార్సిల్స్ వస్తుంటాయి, డైలీ 2-3 పార్సిల్స్ వస్తుంటాయి. అవి ఓపెన్ చేసి చూపిమంటే చూపిస్తాను. అండ్ నాకు ఒక గార్డెన్ ఉంది, దానిలో కొత్త కొత్త మొక్కలు వస్తున్నాయి. అండ్ ఆ వీడియోస్ తీసి పెడదామా అని అనిపిస్తుంది, కానీ మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే చెప్పండి అండి, నాకు ఒక సొల్యూషన్ చూపించండి. ఏంటోనండి నా ఛానల్లో ఫస్ట్ వైషు వెళ్ళిపోయింది, తర్వాత ఇప్పుడు సౌమ్య వెళ్ళిపోయింది. కానీ నాకు ఒక ఆప్షన్ ఉంది, ఏంటంటే నేను వైషు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వీడియోస్ తీయలేకపోవచ్చు, కానీ సౌమ్య దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీయచ్చు. ఎందుకంటే తను చెప్పింది వెళ్ళేటప్పుడు, అక్క నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు మా ఇంటికి రా అక్క, అక్కడ మామిడి తోపులు ఉంటాయి అంట. తోపులు అంటే I mean భాషలో చెట్లు, తోట, మామిడి తోపులోకి వెళ్దాము, బాగా వీడియోస్ తీసుకుందాం రాక్క, వచ్చి ఒక 4 రోజులు ఉండనింది. కానీ చిత్తూరు దాకా వెళ్ళాలంటే ఈ ఎండలకు అంత పెద్ద సాహసం చేయలేనేమో అనిపిస్తుంది. సో చూడాలి. కానీ నేనైతే మ్యాక్స్ ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా నా వీడియోస్ నేనే పెట్టుకోవాలని అయితే ట్రై చేస్తానండి. సో దాన్ని మీరు ఆదరిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇదండి ఈ రోజుటి వీడియో. తప్పకుండా మాత్రం కామెంట్ సెక్షన్లో నాకు అడ్వైజ్ ఇవ్వాలండి మీరు. సౌమ్య మామిడి తోపు అని చెప్పింది కదా, నాకైతే రాజుగారి చేలో ఉన్న మామిడి చెట్లు గుర్తొచ్చాయండి. లాస్ట్ టైం ఆ చేను దగ్గరికి వెళ్ళినప్పుడు చూసారా, ఈ చెట్టుకైతే ఫుల్గా ఒక ద్రాక్ష పళ్ళు గుర్తుంటుంది చూసారా, ఆ గుర్తు వేలాడుతున్నట్టు మామిడి పండ్లన్నీ ఒకే చాట కాసాయి. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూశాను అట్లా మామిడి పళ్ళు మొత్తం ద్రాక్ష పళ్ళు లాగా గాయడం. నేనైతే రాజుగారిని చాలా బతిమలాడాను, సార్ కోద్దాం కోద్దామని. ఆయనైతే అస్సలు ఒప్పుకోలేదండి. లడ్డు చూడ్డానికి చూడు ఎంత ముద్దుగా ఉన్నాయో, దాన్ని అయితే నాకు చూస్తుంటే అస్సలు కొయ్యి బుద్ధి కావట్లేదు. నీకు కావాలంటే వేరే చెట్టుకి కలెక్టర్ కాయలు ఉన్నాయి చూడు, అవి కోసిస్తా అని చెప్పారు.
లాగు. ఇప్పుడు గుర్తుకు రెండు ద్రాక్ష పళ్ళు అనేది
నేనేమనుకున్నానంటే అది పచ్చడి మామిడి పండ్లు చెట్టు అండి.
వచ్చింది.
ఇప్పుడు మనకి సమ్మర్ వస్తుంది కదా, సో సమ్మర్ స్టార్టింగ్లో దాంతో ఆవకాయ పచ్చడి పెట్టామంటే అది కొత్త పచ్చడి కదా, ఆ కారము అదేంటంటే సూపర్ ఉంటుంది టేస్ట్.
లాగు. కట్టలేరు, చెట్లు ఎక్కిపోయింది. ఏంటి బరగొడ్డున్నట్టుంది లడ్డు. ఇవిరా కలెక్టర్ కాయలు.
అని చెప్పి నేను ఎన్నో హోప్స్తో ఎంత బతిమలాడినా కానీ అస్సలు ఒప్పుకోలేదు. అదిగోండి, ఆ కలెక్టర్ కాయ ఇచ్చారు, దాన్ని ఏం చేసుకోవాలి చెప్పండి నేను. సో తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాను. పుల్లగా ఉన్నా కానీ అలాగే కోసుకొని, మా సౌమ్య చెప్తారు కదా అక్క ప్రతి దానిలో ఉప్పు కారం పెప్పర్ వేయాలని, అలాగే దాని మీద ఉప్పు కారం పెప్పర్ వేసి అయితే తిని ఏదో ఒకటి మమ్మ అనుకున్నాను. అసలు నేను చెప్పాను ఆ రోజు, ఇప్పుడు మనం ఆ కాయలు కొయ్యకపోయినా ఎవరో ఒకరు కోసుకుంటారండి అంటే లేదంటే లేదన్నారు. తీరా ఈరోజు పోయి చూసే తలకి ఆడ ఒక్క కాయ కూడా లేదండి. నిజంగా నేనైతే చాలా అప్సెట్ అయిపోయాను. నాకు తెలుసు ముందే ఉంచరని, అంత బాగా కాయలు కనిపిస్తుంటే ఎవరు ఉంచుతారు చెప్పండి. అక్కడ ఏమైందంటే ఒక్క కాయ లేదు, ప్లస్ ఏంటంటే కొన్ని ఏమో కోతులు కొరికేసి అదిగోండి అట్లా పడేసాయి. ఆ గుత్తి అయితే మాత్రం ఖచ్చితంగా మనుషులే కోసుకుని పోయారు, డౌటే లేదు. నేను చెప్పినప్పుడు వినలేదు, అది నాకు దక్కలేదు, సార్కి దక్కలేదు, ఎవరో తీసుకొని పోయినారు. నాకైతే ఒక కాయ అయితే కింద పడి కనిపించింది. సో దాన్ని అయితే కొరికి తిన్నాను. పర్లేదులేండి, ఏదో ఒకటి దొరికింది కదా ఫైనల్లీ అని చెప్పేసి వచ్చా. మంచి ఎండలో వెళ్ళానండి ఆ కాయల కోసం. నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది, రాత్రి కళ్ళకు కూడా వచ్చినాయండి కాయలు నాకు. లడ్డు తొందరగా వచ్చి నన్ను తెంపుకొని పో, లడ్డు తొందరగా వచ్చి నన్ను తెంపుకొని పో అని. అందుకని ఈరోజు ఎండలోనే వెళ్ళాను. నాకు మార్నింగ్ పని ఉన్నా కానీ ఆఫ్టర్నూన్కి అంతా ఫినిష్ చేసేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయాను. కాయలు ఉండవు ఉండవు అని ఒక పక్క బ్రెయిన్లో కొడతానే ఉంది, అయినా కానీ పోయి చూశాను. నాకైతే బాగా కోపం వచ్చేసింది, నేను చెప్పినప్పుడు వినలేదే అని. సో ఈ తోటలో అయితే ఫస్ట్ ఒక చాలా ఉన్నాయండి చెట్లు, ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నాయి. మరి ఏమైందో ఈసారి రాజుగారిని అడగాలి. చూడండి ఇదిగోండి దీనికి ఉన్నాయి, కానీ పైన ఉన్నాయి కాయలు, అవైతే అందవు. ఇవైతే పచ్చడి పెట్టడానికి పనికిరావండి, ఇందాక నేను చూపించా కదా, సో అదే పనికి వస్తుంది పచ్చడి పెట్టడానికి. పైకి చూశాను కానీ అదేంటంటే అందలేదు, అండ్ దానికి కర్ర లేదనమాట. ఏం చేద్దాం, అదేం చాలా దూరంగా ఉన్నాయి, నేనైతే అందుకోలేకపోయాను. సో ఫైనల్గా అయితే సైలెంట్గా ఇంటికైతే వచ్చేసా.